హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి మేము ఉప్పలపాడుకు వచ్చినాం. ఉప్పలపాడులో మా చిన్న కూతురు ఉంది, వాళ్ళ మరిది పెళ్ళి అనమాట. ఈరోజు రిసెప్షన్. అయితే ఈ ఎండాకాలం అంటే దావత ఎట్టుంటుంది, ఇక ఎంత పెద్ద ఇల్లు అయినా సరిపోదు, మస్తు ఉబ్బరిస్తుంది అనుకని మేము చెట్టు కింద కూర్చున్నాం. చెట్టు కింద చల్లగా ఉంది. చూడని పల్లెటూరు కానీ పల్లెటూరు వాతావరణం మంచిగా ఉంటుంది. ఉల్లా మంచి చెట్లు ఉన్నాయి, చల్ల చల్లగా ఉంది. మాది కూడా పల్లెటూరే కానీ ఏడికి పోయినా కొత్తగానే అనిపిస్తుంది. సిటీ కన్నా పల్లెటూరు బెస్ట్ అండి. మంచిగా ఉంది, చల్లగా ఉంది. ఇక మా మనవరాలు అయితే ఒకటే డాన్స్ చేస్తుంది. చెప్పు హాయ్ చెప్పు. ఇక చెప్తే తింటలేరు. మా శాన్వి చూడు దెబ్బ తాకించుకుంది. గాజులంటే పెళ్ళికి చాలా పెట్టుకోవాలంటే ఇన్ని గాజులు ఇట్నే ఉంచుకుంటుందంట. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అబ్బా జుట్టు ఉంటే ఓ బాధ, లేకుంటే ఓ బాధ. ఉంటే ఇట్లా తీసుకోలేక యాష్టగా ఉంటారు అనమాట. ఉంటేనేమో ఎంత పొడుగు ఉంటేనేమో ఈ బాధ, లేకుంటేనేమో గిత్తత్తుంటేనేమో జుట్టే లేదన్న బాధ. పాపం మా అక్క చూడండి కొంచెం జుట్టు అని చెప్పేసి అట్లనే చూసేస్తుంది అన్నమాట మామూలుకి వెళ్ళి. ఇప్పుడే కాదుల్లా, మా అక్కకి ఎప్పుడు కూడా జుట్టు లేదు, ఎప్పుడు గింతే పిల్క. అయితే ఒకసారి ఏం చేసిందంటే ఈమె జుట్టు కన్నా నా జుట్టు పొడుగు ఉండేది అనమాట. ఒకసారి మేము గుట్టకు పోయినాం. గుట్టకు పోతే ఆడ ఏం చేసిందంటే దేవుడి భక్తుండే గుండు చేయించుకోవాలి మయ్యి అని చెప్పింది. సరే అని నేను ఒప్పుకున్నా. ఒప్పుకున్నాక ఫస్ట్ నన్ను కూర్చొని గుండు చేయించింది. తర్వాత అంటే నేను చేయించుకోను, నా జుట్టు కన్నా నీ జుట్టు పొడుగుంది అందుకే గుండు చేయించినాను అన్నది. చేసింది మా అక్క తక్కువ కాదు. ఇక మా మనవరాలు చూడు, ఇక దొరికింది ఛాన్స్ అని వాళ్ళ పట్నంలో ఏం ఆకులు ఈకలు దొరికాయి అంట. ఇక దొరికి నాకు నల్ల మరద పెడుతుంది. ఇక మా శాన్వినేమో జుట్టు పెంచుకో అంటే వద్దన్నది. వచ్చినాక ఇక మా మనవరాలు పిల్లలు చూసి అంటుంది, నాకు కూడా గిట్ల ఏమో మమ్మీ అంటుంది. కటింగ్ చేయించుకుని ఇంకా జుట్టు ఎట్లా వేస్తారు చెప్పినప్పుడు ఇంటర్ పిల్లలు వినరు. అది పోయినాకనేమో ఇది కావాలి అది కావాలంటే ఏడంగా వస్తుంది, ఏడంగా రాదు. అందుకే చెప్తే తినాలి. మీ ఇంట్లో కూడా పిల్లలు గిట్లనే చేస్తారా? ఇక కూర్చున్న కాడ కొన్ని పనులు చేసేయడంలో ఫస్ట్ వస్తారు అనమాట గిస అంటారు. ఇక తర్వాత బ్యాచ్ ఇగో గీ బ్యాచ్ అనమాట. ఇగో గీమ కూడా, అగో ఆయన, అగో ఆమె, ఆమె కూడా ఏం తెలియనట్టు ఉంటుంది అమాయకంగా, కానీ మస్తు అల్లరి చేస్తుంది. అగో చూడుర్రి ఎట్లా చూస్తుర్రు ఫోను. ఈడ మా పెద్దలు అయితే భయపడుకుంటూ భయపడుకుంటూ పోయిండు. ఈడికెళ్ళి పోతావా పోవని మా సిరీస్ ఎమ్మటి పడితే పోయిండు, లేకుంటే ఉండేటోడు అట్ట నిన్నే. ఇక కోతులు చూడుర్రి, ఇక చల్లగా ఉందని మీ షర్ట్ కింద కూర్చున్నాం, చల్లగా ఉందని ఆ షర్ట్ మీద కూర్చున్నాయి. గంతే తేడా, ఆటికి మాకు పెద్ద తేడా ఏం లేదు. అబ్బా దొరికితే దొరికినాయి బూరప్పలు కానీ ఇంత గట్టిగా ఉన్నాయి ఏందుల్లా, మైదాపిండి పోసి మెత్తగా చేయొద్దా అనుకుంటున్నాయి కోతులు. నవలలేక నవలలేక దవడలా నవలుకుంటూ తింటున్నాయి. నిజంగానే గట్టిగానే ఉన్నాయి ఇలా. చేయంగానే వేడి వేడి అయితే మెత్తగా ఉంటాయేమో కానీ ఇక ఇప్పుడైతే గట్టిగానే ఉన్నాయి.
ఇంకా చూడుర్రి, మా అక్క వండుకునేటప్పుడు పక్క కింద పెట్టుకుంది నైట్. ఇక పొద్దుగాల లేచి ఇప్పుడు గంటన్నర అయ్యింది, ఇప్పుడు గుర్తొచ్చి అయ్యో నా చెక్కుడు గుర్తు అంటుంది. ఇక పోయిన కాడికి గిసడు సొమ్ములు తీసి పక్క పెట్టి పోగొట్టుకొని బాధపడకూరమ్మ, మా అక్క లెక్క అయితే అస్సలు పెట్టకూరి. మామూలుగా అడుగుతలేదు, నా చెక్కుడు గుత్తి తీసినావా అంటుంది. ఇది తీసి ఎంత అవుతుంది అనుకోరు, గంటన్నరకు ఎక్కువ అవుతుంది. మస్తు గుర్తొచ్చింది. వచ్చిన చుట్టాలలో ఓలో ఓలో అందరు మంచోళ్ళు ఉంటారా, ఓలో వాళ్ళు లేపిరనుకో అప్పుడు ఉంటుంది కథ. అందుకే మీ సొమ్ములు మీరు భద్రంగా పెట్టుకోరు. పాటు ఇగో గీవనే గీవనే చూడుర్రి చూడుర్రి మంచిగా చూడురమ్మ, ఎంత తొందరగా గుర్తొస్తుంది.